మత్తుమందుల మహమ్మారిపై నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు విరుచుకుపడుతున్నారు. వీటిని సరఫరా చేస్తున్న విదేశీయులను కట్టడి చేసేందుకు గతానికి భిన్నంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే వారిని అరెస్ట్ చేస్తున్నప్పటికీ బెయిల్పై బయటకు రాగానే మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్లి సరఫరాలో మునిగి తేలుతుండటంతో డ్రగ్స్ రవాణాకు అడ్డుకట్ట పడటం లేదు.
డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నిందితులపై డిపోర్టేషన్ అస్త్రం ప్రయోగించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇలాంటి కేసులో పరీక్షల నిర్వహణ, కేసుల నమోదు, సాక్ష్యాల సేకరణలో ఖచ్చితత్వాన్ని సాధించేలా సిబ్బందికి అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణలో మత్తు పదార్థాల ఊసే వినిపించకూడదని సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత శాఖల బాధ్యులకు పదే పదే స్పష్టం చేస్తున్నారు. కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లతో గతంలో నిర్వహించిన సమావేశంలోనూ ఈ విషయాన్ని రేవంత్ ప్రస్తావించారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో గంజాయి సాగు లేదు. పొరుగునే ఉన్న ఆంధ్రప్రదేశ్, ఒడిశా నుంచి తీసుకొస్తున్నారు. కొంత గంజాయి సరుకును ఇక్కడ వినియోగించి మిగతాది ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారు. ఆఫెంటమైన్ టైప్ స్టిమ్యులెంట్స్ ని హైదరాబాద్ పరిసరాల్లోనే తయారు చేస్తున్నారు. కొకైన్, హెరాయిన్ వంటి ఖరీదైన డ్రగ్స్ ను ఇతర దేశాల నుంచి అక్రమంగా డంప్ చేస్తున్నారు. డ్రగ్స్ సరఫరాలో ప్రధాన పాత్ర విదేశీయులదే. ముఖ్యంగా నైజీరియా దేశానికి చెందిన వారిదే ఎక్కువగా ఉంటుంది. ఆఫ్రికా దేశాల్లో మత్తుమందుల వినియోగం సాధారణ విషయమే. అయితే చదువుల పేరిట తెలంగాణకు వచ్చిన ఆఫ్రికన్లలో కొందరు మాదక ద్రవ్యాల వ్యాపారంలోకి దిగుతున్నారు. తమ ఉనికి బయటపడకుండా ముంబై, గోవా, బెంగళూరులో పాగా వేసి హైదరాబాద్లో ప్రత్యేక సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇలాంటి వారిని కట్టడి చేయగలిగితే పరిస్థితి చాలా వరకు మెరుగవుతుంది. 2013 నుంచి ముంబైలో ఉంటూ వీసా గడువు ముగిసినా వెనక్కి వెళ్లిపోకుండా మత్తు మందుల వ్యాపారంలో ఆరితేరిన చౌకో ఎగ్బొన్న డేవిస్ అలియాస్ టోనీని అతి కష్టం మీద హైదరాబాద్ పోలీసులు పట్టుకోగలిగారు. నార్కోటిక్స్ బ్యూరోకు జూలై 15న పట్టుబడ్డ ఓనోహా బ్లెస్సింగ్ అనే మహిళ 2018 నుంచి ఇదే వ్యాపారంలో ఉంది. డ్రగ్స్ కేసులో అరెస్టైన 12 మంది మహిళలు, 27 మంది పురుషులు ప్రస్తుతం చంచల్గూడ జైలులో ఊచలు లెక్కబెడుతున్నారు. ఈ కేసులో మొత్తం 300 మంది వరకు రిమాండ్లో ఉండగా వారిలో 10% మంది విదేశీయులే కావడాన్ని బట్టి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. కొంతకాలం తర్వాత వీరు బెయిల్పై బయటకొచ్చి అజ్ఞాతంలోకి వెళ్లిపోతున్నారు. ఇలాంటి కేసులో న్యాయ విచారణ కూడా సరిగ్గా జరగడం లేదు, శిక్షలు పడటం లేదన్న అపవాదు ఉంది. అందుకే వీరిని తక్షణమే బలవంతంగా డిపోర్టేషన్ చేయాలని భావిస్తున్నారు. గతంలోనూ ఈ ప్రతిపాదన తెరపైకి వచ్చినప్పటికీ సాంకేతిక కారణాలతో సాధ్యం కాలేదు. వీరు మత్తుమందుల రవాణా చేస్తున్నట్లు బలమైన ఆధారాలను చూపించలేకపోతే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతాయి.
అయితే పట్టుబడిన డ్రగ్స్ వాటిని తీసుకున్న వారికి పరీక్షలు నిర్వహించేందుకు దర్యాప్తు అధికారులకు గతంలో సరైన శిక్షణ ఉండేది కాదు. సంబంధిత పరికరాలు లేవు. అందుకే సాంకేతికంగా నిరూపించడం సాధ్యమయ్యేది కాదు. ప్రస్తుతం సాధన సంపత్తి పెరిగింది. దీంతో నిందితుల ఆధారాలను పక్కాగా సేకరించి వారిని డిపోర్టేషన్ చేయాలని ప్రతిపాదనలు చేస్తున్నారు. నెలల తరబడి వారిని జైల్లో ఉంచడం కంటే పట్టుబడిన వెంటనే తిప్పి పంపగలిగితే మత్తుమందులకు కొంతవరకైనా చెక్ పెట్టవచ్చునని అధికారులు అంచనా వేస్తున్నట్టు తెలుస్తోంది.